Ongole ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన దామచర్ల జనార్దన్ విజయోత్సవ వేడుకలు టీడీపీ నాయకుడు చుండి శ్యామ్ ఆధ్వర్యంలో 18వ డివిజన్ వెంగముక్కపాలెంలో ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి దామచర్ల జనార్దన్ కటౌట్తో గ్రామంలో ఊరేగింపు చేసి దామచర్ల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం చుండి శ్యామ్ మాట్లాడుతూ వెంగముక్కపాలెంలో వైసీపీ వాళ్ళు ఘర్షణకి దిగి ఎన్ని అడ్డంకులు సృష్టించినా జనార్దన్ గెలుపుకు కష్టపడిన ప్రతి వారికి ప్రత్యేక ధన్యవాదాలన్నారు. దామచర్ల జనార్దన సహకారంతో వెంగముక్కపాలెన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎద్దు శశికాంత్ భూషణ్, బండారు మదన్, బోను దుర్గా, రాజశేఖర్తో పాటు 18వ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను.
ఎందుకంటే నాయన పాప చేసినావు తండ్రి, మా పాటలు ఆలకించినావు నాయన. నీ కొందరా సూత్రాలు సూత్రాలయ్యా. గెలిపించిన నీ స్తుతులు సూత్రాలు నాయన. నీ కృతజ్ఞతలు చెల్లించుకోవాలి తండ్రి. నీకేమిచ్చినా రుణం తీర్చుకోలేము నాయన. నాయన రాజ్యం ఏలేటప్పుడు శిరాకాలం నాయన, ఆయన దేశాన్ని ఏలేటట్టుగా సహాయం చేయనా, కాచి కాపాడు తండ్రి. ఎటువంటి అటక్కలేని ఎక్కలేని దాసుకో నాయన, కోరుకుని రెక్కలేని దాసుకున్న దేవుడు నాయన. అధికార ఆయుధాలు కూడా ఎత్తి పెడుతున్న దేవుడు నాయన. నీ కొందరా నీ స్తుతులు సూత్రాలయ్యా. దేశం కాపాడు నాయన, దేశం కాచి కాపాడు తండ్రి.
రాజ్యాధికారంలో ఉండాలి. రాజ్యాధికారం రావాలన్నా రాజ్యాధికారం పోవాలన్నా ఓటు హక్కు అనేది, ఓటు అనేది ప్రధానమైనటువంటి ఆయుధం. ఈ ఓటు అనే దాన్ని బడుగు బలహీన వర్గాలకే కాదు, ఈ దేశంలో అగ్రవర్ణాలకు కానీ ప్రతి ఒక్కరికి, ఈ దేశ పౌరులకు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఓటు అనే ఆయుధాన్ని రాజ్యాంగం రాసేటప్పుడు ఇస్తూ ఒకే ఒక మాట అన్నారు, ఈ ఓటు అనే ఆయుధాన్ని మీకు ఇస్తున్నాను, మీరు దీని ద్వారా పోరాడి రాజులు అవుతారో, ఈ ఓటు హక్కుని అమ్ముకొని బానిసలు అవుతారో అది మీ చేతుల్లో ఉందని చెప్పి ప్రజలకి సందేశం ఇచ్చారు. అంటే అంత అమూల్యమైనటువంటి ఓటు ద్వారా రాజ్యాలు మారిపోతాయి, ఎమ్మెల్యేలు మారిపోతారు, ప్రభుత్వాలు మారిపోతాయి. అటువంటి ఓటు హక్కును కూడా స్వేచ్ఛగా వేయించుకోలేని పరిస్థితుల్లో స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఈ రోజుకి మా బడుగు బలహీన వర్గాల ప్రజలు భయపడుతున్నారంటే ఈరోజు మనం ఎక్కడున్నామని మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చూసాం కదా మనం పోలింగ్ జరిగిన రోజున వాస్తవంగా మాలపల్లిలో ఉన్నటువంటి పోలింగ్ బూత్లో చాలా ప్రశాంతంగా మార్నింగ్ 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ టైమింగ్స్ అయితే ఆ టైమింగ్స్ లోపల దాదాపుగా ఎటువంటి ఘర్షణ జరగల. మాలపల్లికి చెందినటువంటి ప్రజలు ఏ పార్టీకి చెందినా ఎవరి ఓటు ఏ పార్టీని అభిమానించే వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకుంటున్నటువంటి పరిస్థితి సాయంత్రం వరకు ఉంది వెంగముక్కలపాలెంలో ఉన్నటువంటి పోలింగ్ బూత్లో. సాయంత్రానికి ఏమైంది అనే కొంతమంది పెత్తందారులు మా మాట వినకుండా లేకపోతే మేము చెప్పిన మాట వినకుండా వేరే పార్టీకి ఓటేస్తున్నారనో ఒక ఆగ్రహంతో కానీ ఒక కోపంతో కానీ ఏనాడు లేని విధంగా ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మెజార్టీ పెరుగుతుందేమో అని ఆ ఉన్నటువంటి పోలింగ్ బూత్లో ఎటువంటి బీభత్సమైనటువంటి వాతావరణాన్ని సృష్టించామో ప్రజలందరూ గమనించారు. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో పాటు చాలా దురదృష్టకరమైనటువంటి అంశం ఏంటంటే ఇందులో 25 సంవత్సరాలుగా శాసనసభ్యులుగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కోడలు ఎవరైతే ఉన్నారో బాలినేని కావ్యారెడ్డి, బాలినేని ప్రణీత్ రెడ్డి గారి సతీమణి, ఆమె చాలా హుందాగా ప్రవర్తించాల్సింది పోయి ఎన్నికల్లో దామచర్ల జనార్దన్ గారి భార్య కుమార్తెలు కూడా తిరిగారు. ఎక్కడైనా ఇటువంటి సందర్భం ఎదుర్కొన్నటువంటి సందర్భం ఎక్కడైనా ఉందా? వారి మీద కూడా ఇష్టం లేని వాళ్ళు తిట్టినప్పుడు కొట్టు లేకపోతే వద్దు రావద్దన్నప్పుడు దాన్ని హుందాగా స్వీకరించి పక్కకి వెళ్ళిపోయారు వాళ్ళు కూడా.
మరి మీరు కూడా మిమ్మల్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు వాళ్ళకి ఇష్టమైనటువంటి పార్టీకి ఓటేసుకునేటప్పుడు మీరు కూడా వాళ్ళని వచ్చి అభ్యర్థించాలి, మాకు వేయమని ఓటు. లేదంటే వాళ్ళు వాళ్ళ ఓటు హక్కు గౌరవాన్ని మీరు కాపాడి మీరు పక్కకి వెళ్ళిపోవాలి. అంతేగాని ఒంగోలు నుంచి గంజాయి బ్యాచ్ని, గూండాల్ని, దౌర్జన్యం చేసే వాళ్ళని, రౌడీల్ని ఒంగోలు నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి మాలపల్లి మీద దాడి చేయడం తప్ప ఒప్ప ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఓటేస్తారు, రేపటి రోజున మంచి చేస్తారనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు, ఇంకో రోజు ఇంకా మంచి జరుగుతారు కూడా కమ్యూనిస్ట్ పార్టీకి ఓటేస్తారు. అది ప్రజలకి ఉన్నటువంటి స్వాతంత్రం, హక్కు అది. మరి ఈరోజు వాళ్ళు జనార్దన్ గారి మీద నమ్మకంతో పోయినసారి 5 సంవత్సరాలు ఆయన ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు ఏ రకంగా అభివృద్ధి పనులు చేశారో చూసి, సరే ఆయన్ని ఓడించుకుని మనం తప్పు చేసామనో లేకపోతే వాళ్ళలో ఒక అంతర్మథనం ద్వారానో ఈసారి తెలుగుదేశం పార్టీకి మద్దతు పలుకుదాం, జనార్దన్ గారు గెలిపించుకుంటే అభివృద్ధి చెందుతుంది. ఇది కూడా ప్రత్యేకించి వెంగముక్కలపాలెం పంచాయతీ కూడా నగరపాలక సంస్థలో భాగంగా చేరింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా అది ప్రాతినిధ్యం వహిస్తుంది మేయర్ గారే కాబట్టి అభివృద్ధి చెందాలంటే వచ్చే ప్రభుత్వం కూడా అనుకూలమైనటువంటి ప్రభుత్వం ఉంటే బాగుంటుందని ఆలోచించి ఈసారి వాళ్ళందరూ కలిసి తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. పోయినసారి 151 సీట్లు వైసీపీకి ఇచ్చినప్పుడు వెంగముక్కపాలెం వాళ్ళందరూ కూడా మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓటేశారు కదా. ఆ రోజు ఎవరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోలింగ్లు ఎక్కడ దౌర్జన్యం చేయలేదే. గౌరవించాలి, ముందు ఒక వ్యక్తిని గౌరవించడం నేర్చుకోవాలి మనందరం సమాజంలో. ఎవరి ఓటు వాళ్ళని వేయించుకోవడానికి మనం సహాయపడే నాయకులుగా, పార్టీలుగా. అంతేగాని వారికి ఉన్న ఓటు హక్కుని బలవంతంగా మనం సంపాదించుకోవాలి, బలవంతంగా మనం ఓటు వేయించుకోవాలి, అది దుర్మార్గం ఏ ప్రభుత్వానికైనా. కాబట్టి ఇప్పటికైనా విఘ్నులైన వారు ఆలోచించండి. 5 సంవత్సరాలు ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటుంది, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని చెప్పి మిమ్మల్ని ప్రతీకార చర్యలకి మేమైతే రెచ్చగొట్టం. మిమ్మల్ని కూడా నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే శాంతియుతంగా ఉందాం. పైన ఉన్నటువంటి నాయకులు వాళ్ళు వస్తారు, కులాల మీద రెచ్చగొడతారు. మనం పచ్చని పల్లెలో మనం కక్షలు కార్పొరేట్లు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అయితే అభివృద్ధి చేయడంలో దామచర్ల జనార్దన్ గారికి మీరు ఇచ్చినటువంటి అభిమానం, మీరు ఇచ్చినటువంటి మెజారిటీ, మీరు ఇచ్చినటువంటి విలువ అది ఎప్పటికీ కొలమానంలో చెప్పేది కాదు. మీరు ఇచ్చిన అభిమానాన్ని తప్పకుండా తెలుగుదేశం పార్టీ కానీ దామచర్ల జనార్దన్ గారు గుర్తుపెట్టుకుంటారు. ఈ 5 సంవత్సరాల్లో మీరు మాకు ఒక జనార్దన్ గారికి తెలుగుదేశం పార్టీకి ఇచ్చినటువంటి స్థానానికి తగినట్టుగా మీ ప్రాంతీయ సమస్యలు కానీ స్థానిక సమస్యలు కానీ పరిష్కరించడంలో తెలుగుదేశం పార్టీ కానీ జనార్దన్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఒకసారి తెలియజేస్తున్నా, కక్షలు కార్పణ్యాలు అనేటువంటి అన్ని ఉండవు. అన్యాయంగా మన మీద ఎవరైతే దాడి చేశారో, అన్యాయంగా ఎవరైతే పోలింగ్ బూత్లో ప్రవేశించి ఘర్షణలకు పాల్పడ్డారో వాళ్ళ మీద మాత్రం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని మాత్రమే కోరుతున్నాం మనం. పోయినసారి చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటే పోలీసు వాళ్ళు వాళ్ళ జోబులో మనుషులుగా పెట్టుకొని కింద స్థాయి పోలీస్ దగ్గర నుంచి ఎస్పీ దాకా, కలెక్టర్ దగ్గర నుంచి అటెండర్ వరకు వాళ్ళ చేతుల్లో మనుషులుగా పెట్టుకొని బాధితులైనటువంటి మనల్ని మన ఇంటికి వచ్చి మనల్ని కొడితే, మనల్ని కూడా బాధితులుగా పెడితే మహిళలతో సహా 42 కుటుంబాలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితిని ఒక చుండూరు లాగానో, ఒక కారంచేడు లాగానో, ఒక లక్ష్మీపేట లాగానో ఇది తయారు చేయాలనుకున్నటువంటి పరిస్థితి ఈ రోజుల్లో కూడా చూస్తూ ఊరుకోం. ఒంగోలులో ఉన్నటువంటి మేమందరం కూడా మీకు నైతికంగా కానీ ఏ రకంగా కానీ మద్దతు తెలపడానికి మేము ఎప్పుడు సదా సిద్ధంగా ఉంటాం. ఎవడైనా కానీ బూతులు తిట్ట వస్తున్న వాస్తవం నాకు కూడా మాలపల్లి మీద దాడి చేసిన నాకు కూడా పీకల దాకా ఉంది. ఎందుకంటే నేను కూడా దళితుడిని కాబట్టి అధికారంలో ఉండి ఏమన్నా చేయొచ్చు వాళ్ళని, కానీ చట్ట ప్రకారమే శిక్షిస్తాం వాళ్ళని. ఇంకోసారి ఎవడైనా సరే మాలపల్లి వైపు కానీ మాదిగపల్లి వైపు కానీ కన్నెత్తి చూస్తే, కళ్ళెత్తి చూస్తే కళ్ళు పీకేస్తాం ఎవరికైనా కానీ. ఆ రకంగా మనం సంఘటితంగా ఉండి మన ఓటుని మన ఇష్టం వచ్చినటువంటి వ్యక్తులకు కానీ మన ఇష్టం వచ్చిన పార్టీలకు వేసుకునే క్రమంలో మీరు ఎవరికి భయపడాల్సిన పని లేదు, మీరు ఎవరికి తల వంచాల్సిన పని లేదు. మన ఓటే మన జీవితాన్ని శాసిస్తుందని చెప్పి మనం అందరం తెలుసుకోవాలి. మనం ఓట్లు వేసినప్పుడు మనల్ని అడుక్కుంటారు కదా, ఓటేసిన తర్వాత మనం వాళ్ళని అడుక్కుంటూ ఉంటాం 5 సంవత్సరాలు. అదే మనం మంచి వ్యక్తికే వేసుకున్నాం అనుకో, మనకు ఆ దుస్థితి రాదు కదా. అందుకని ఓటు చాలా విలువైంది. కాబట్టి మీరందరూ పగలు ప్రతీకారాలకు దూరంగా ఉండండి. ఆ రోజు పోలింగ్ బూత్ ఏదైతే జరిగిందో దాని ప్రకారం మేము చట్ట ప్రకారం మొత్తం వీడియోలు అన్నీ ఉన్నాయి. చట్ట ప్రకారం ఆ నిందితులు శిక్షిస్తాం. చట్ట ప్రకారం బాలినేని శ్రీనివాసరెడ్డి కోడల మీద కానీ, అక్కడ ఉన్నటువంటి దుర్మార్గులు దుండగుల మీద కానీ, ఆయన కొడుకు మీద కానీ రౌడీ షీట్ పెట్టాల్సిందే. వాళ్ళ మీద రౌడీ షీట్ పెట్టకుండా ఈ తగాదాలు ఎవరి మీద కానీ రౌడీ షీట్లు లాంటి ఆలోచన చేసినా కూడా పరిస్థితి చెయ్యి జారిపోద్దని చెప్పి మాత్రం ముందే హెచ్చరిస్తూ ఉన్నాం. అన్యాయాన్ని మాత్రం ఎదుర్కొంటాం, అక్రమాలను మాత్రం ఎదుర్కొంటాం. ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ చేసినటువంటి సహాయాన్ని కృతజ్ఞతను దామచర్ల జనార్దన్ గారు మర్చిపోరు, తెలుగుదేశం పార్టీ మర్చిపోదు. మీరు కూడా ఇక నుంచి అభివృద్ధిలో భాగస్వాములై అన్నింటినీ వదిలిపెట్టి మీరు జనార్దన్ గారికి కానీ మీ ప్రాంతానికి కానీ ఏం కావాలో జనార్దన్ గారి దగ్గరికి వచ్చి అడిగి అభివృద్ధిలో పాలు పంచుకుంటూ మీ కుటుంబాన్ని పైకి తీసుకురావడానికి శ్యామ్ చుండి మీ అందరిని నడిపించినటువంటి శ్యామ్ చుండి కానీ, తిరుపతి స్వామి కానీ, మరి వీళ్ళందరూ కూడా నాయకులందరూ కూడా వాళ్ళందరితో మీ అందరూ కూడా మేము అండగా ఉంటాం. పార్టీ మీకు అండగా ఉంటుంది. జనార్దన్ గారి తరపున నేను వీటన్నిటి మీకు చెప్పడానికి జనార్దన్ గారు లేరు కాబట్టి, అమరావతి లేరు కాబట్టి చంద్రబాబు గారి ప్రమాణ స్వీకారానికి వారి తరపున వారు పంపిస్తే నేను వచ్చాను. నా మాట కూడా వారి మాటలే. కాబట్టి మీ ప్రతి అభివృద్ధిలో ఎదగా.
ఆ రోజు మేము ఎన్టీ రామారావు స్టాచ్యూ దగ్గర చెప్పాము, నువ్వు ఏ రోజైతే నవభారత రాజ్యాంగ నిర్మాత యూనివర్సిటీ తీసినావో, మీ నాన్న పేరు పెట్టినావో, ఆ రోజే నీ పతనం స్టార్ట్ అయింది. మేము ఒకటే చెబుతున్నాం, ఈ భారతదేశంలో దళితుల జోలికి వచ్చిన ఏ పార్టీ పుట్టగతులు ఉండవో దానికి నిదర్శనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. మేము ఈ రాష్ట్రంలో ఉన్న దళితులు మొత్తం ముక్త కంఠంతో నువ్వు ఏమేమి అఘాయిత్యాలు చేసావో ఏమేమి చేసావో అన్నీ తెలుసు. అయితే మనము ప్రజాస్వామ్యంలో ఉన్నాం. బడుగు బలహీన వర్గాలు ఏంటంటే ఏదైనా ఒకటి ఇస్తానంటే ఆశ, తంతానంటే ఎడంగబోతారు. అటువంటి కాలంలో ఉన్న ఈ బడుగు బలహీన వర్గాలకు అనాది నుంచి కూడా, పునాదుల నుంచి కూడా ఎన్టీ రామారావు గారు ఏ దిక్చూసిన పార్టీ పెట్టాడో కానీ ఆ రోజు నుంచి పక్కా గృహాలు కానీ, శంకర్లు కానీ, ల్యాండ్ పర్చేస్ స్కీములు కానీ మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అభివృద్ధి కానీ ఆ రకంగా చూసాం. మరి ఒంగోలు నియోజకవర్గానికి వస్తే మా అన్న దామచర్ల జనార్దన్ గారు ఒక చరిత్ర సృష్టించాడు అభివృద్ధిలో. మళ్ళీ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు మన దళిత ప్రజలైతేనేమి, అన్ని కులాలైతేనేమి ఆయనకు ఆరతలు పట్టారు. అయితే మేము ఒకటే చెబుతున్నాం, ఈ పల్లెలు ఈ విధంగా బాగుపడాలంటే దామచర్ల జనార్దన్ లాంటి వ్యక్తే కావాలి మనకి. ఎందుకంటే ఆయన హయాంలో ఎంగముక్కపాలెంలో జరిగిన అభివృద్ధి ఎన్నడూ జరగల. అప్పుడేదో ఆడొక డొంకలు దోవలు అయ్యేసారు కానీ దామచర్ల జనార్దన్ గారు వచ్చినాక ఈ రెండు పల్లెలు సస్యశ్యామలమైనాయి. దాని కృతజ్ఞతగా మొన్న వేసిన ఓట్లయితేనేమి, వాళ్ళు చూపించిన ఆదరణ అయితేనేమి, మొన్న నాతోడు కూడా ఫోన్లో చెప్పాడు, ఎంగంపాలెంలో పల్లెలు చూపించిన ప్రజలు చూపించిన ఆదరణ నేను మర్చిపోలేనురా, మనం ఏమేం చేయాలో అన్నీ చూడమన్నాడు. ఖచ్చితంగా చూస్తాం, ఏడో కమిటీ చేస్తాం, ఎవరెవరైతే కష్టపడ్డారో వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా చూస్తాం. అయితే తెలుగుదేశం పార్టీ గతంలో ఉన్నప్పుడు కూడా ఒక మంచికి తావు చూసింది కానీ ఇటువంటి చిల్లర వ్యవహారం చూడాల. బ్యానర్లు కడితే ఓడదీస్తాం, జెండాలు కడితే పైనెక్కి తగలదీస్తాం అనే చిల్లర పనులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లేదు. మీరు ఇకనైనా ఇటువంటి చౌకబారు పనులు మానుకొని ప్రజాస్వామ్యానికి నవభారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు మనకి ఏదైతే బలహీన వర్గాలకు సూచించారో ఆ విధంగా ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి మీ అందరూ దామచర్ల జనార్దన్ గారిని గెలిపించినందుకు మీ అందరికి చేతులెత్తి నమస్కరిస్తూ నేను సెలవు తీసుకుంటున్నా.
అధ్యక్షుడు చుండి శ్యామ్ ఆధ్వర్యంలో, శశికాంత్ అన్న ఆధ్వర్యంలో ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నాను, మొన్న ఎలక్షన్స్లో ఇక్కడ ఈ మా ఎస్సీ సోదర సోదరీమణుల్ని ఈ బాలినేని ప్రణీత్ రెడ్డి, వాళ్ళ భార్య కావ్యారెడ్డి, వాళ్ళ నాన్న, వీళ్ళందరూ చాలా రకాలైన హింస క్రియేట్ చేసి ఇక్కడున్న జనాలని భయభ్రాంతులను క్రియేట్ చేశారు. దాని పర్యవసానంగా చాలామంది మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి దరిదాపు 40 మంది దాకా ఊరు వదిలిపెట్టి వెళ్ళే పరిస్థితికి కారణమయ్యారు.
మీరు ఇక్కడ ఇచ్చిన మెజారిటీ చాలా బాగా ఇచ్చారు. అందరూ ఐక్యంగా పనిచేసి ఈ డివిజన్లో మెజారిటీ రావడానికి అన్ని రకాలుగా అండదండలు అందించారు. మీకు దామచర్ల జనార్దన్ గారు కూడా మీరు ఈ ఏరియాలో ఎటువంటి డెవలప్మెంట్స్ కావాలో అన్నీ కూడా చేసి మీ అందరికీ తోడ్పాటు అందిస్తారని తెలియజేస్తున్నాను.
మేము హామీ ఇచ్చాము. ఖచ్చితంగా ఆయన ఇప్పుడున్న పరిస్థితులు అంటే ప్రమాణ స్వీకారాలు ఎన్ని ఉన్నాయి, మనం అందరం కూర్చొని ఎట్లా చేయాలా ఏందనేది డెవలప్మెంట్ మదర్ తెరీసా కాలనీలో ఖచ్చితంగా చేద్దాం. ఎందుకంటే మీరందరూ ఈసారి చూపించిన ఆదరణ జనార్దన్ గారు అసలు మర్చిపోను అంటున్నాడు. మీ అందరి దీవెనలు ఆయనకు కావాలా, మళ్ళీ మనం కార్పొరేషన్ కొట్టాలా, మీరు జనార్దన్ గారికి అండగా ఉండాలా, ఆయన మీకు బిడ్డలాగా పనిచేస్తాడు. అంటే పేదోడు పట్ల బలంగా ఉండే నాయకుడు దామచర్ల జనార్దన్ గారు. అది పోయినసారి మీకు చూపించాడు. కానీ మన టైం బాగలేక మళ్ళీ ఓడిపోవటం అవన్నీ జరిగినాయి. అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఇప్పుడు వెంగముక్కపాలెంలో ఈ రకంగా ఓటింగ్ అంటే నేనైతే చరిత్రలో అనుకోలేదు. ఇంక మళ్ళీ
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.